హాయ్ అండి, ఇదిగోండి పచ్చ జొన్నలు తెల్ల జొన్నలు రెండు కేజీలు కడిగి ఎండ పోసుకొని ఇలా మిక్సీ పలుగ్గా పట్టుకొని ఇలా స్టోర్ చేసుకుంటాను నేను. మళ్ళీ కొద్ది జల్లించుకొని ఎక్కడన్నా మెత్తగా అవ్వకపోతే మళ్ళీ మిక్సీ చేసేసుకోవచ్చు. ఇదిగోండి రెండు కేజీలు ఇవి. ఆ తర్వాత ఇం ఇంకొన్ని ఇంకొద్దిగా మెత్తగా వేసుకుంటే ఇంకొద్దిగా పౌడరు పిండి వస్తుంది, నూకలా వస్తుంది. ఆ పిండి మనం చ జొన్న రొట్టె చేసుకోవచ్చు సాయంత్రం పూట, పొద్దున పూట సంగటి చేసుకోవచ్చు. మార్చి మార్చి చేసుకుంటే మనకు బాగు అన్ని అన్ని విధాలుగా బాగుంటుంది. కానీ మన బాడీకి స్టామినా ఆరాయించుకునే శక్తిని బట్టి మనం ఈ రాగులు జొన్నలు వాడుకోవాలి. నేనైతే అన్నీ కలిపి అయితే వాడను, దేని దానికి విడిగా వేసుకొని విడిగానే రోజు మార్చి రోజు చేసుకుంటాను. ఎక్కువ సంగటి చేసుకొని కుండలో మజ్జిగ పోసుకొని తాగుతాను నేను. ఇవి నా అలవాట్లు. ఇదిగోండి సజ్జలు, ఇవి కూడా అంతే, సన్నగాను పలుగ్గా పౌడర్ లాగా కొంత కొంత పలుగ్గా మిక్స్ చేసుకొని మనం ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత రెండు కేజీలు రాగులు, రాగులు కూడా సేమ్ అంతే, మెత్తగా వేస్తే పిండి గడ్డలు కడుతుంది మనం సంగటి చేసేటప్పుడు, రాగి సంగటి. అందుకోసమని ఇది కూడా కొంత పలుగ్గా చేసుకొని ఇలా స్టోర్ చేసుకుంటే రోజు మార్చి రోజు మనం చేసుకోవచ్చు. మల్టీగా అన్నీ కలుపుకొని చేసుకుంటే దానికి అరుగుదల అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమంది అరాయించుకోగలుగుతారు. అందుకోసమని విడివిడిగా చేసుకుంటే మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. నేను ఇలా తయారు చేసుకొని వాడుకుంటాను ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి నాకు ఇవే అలవాట్లు, నేను ఇలాగే చేసుకుంటాను. మీకు కూడా నచ్చితే ఇలా ప్రయత్నం చేయండి.